వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి గమనిస్తే ఈ నవంబర్ మాసం చాలా కీలకమైనటువంటి మాసం ధనురాశి వారికి. మీ పేషెన్సీని టెస్ట్ చేసేటువంటి మాసం. ఏమంటే ప్రతి నెలలోనూ అలాగే అంటున్నారు, గ్రహస్థితి బాగాలేదు అంటున్నారు, ఒకసారి బాగున్నా మాకు ఫలితం రావట్లేదు, అసలు ధనురాశి వారికి ఏంటండి ఇది అని అడుగుతూ ఉంటారు.
నిజానికి ఒక ధనురాశే కాదు, ఎవ్వరి పరిస్థితి అంత బాగాలేదు. ఈ రాశి పరిస్థితి చూసుకోండి, మీ రాశి గురించి ఉన్న గురుబలం కాస్త పోయింది, అష్టమంలోకి గురుడు వెళ్ళిపోయారు. గ్రహాలన్నీ పన్నెండవ స్థానంలోకి చేరుకుంటున్నాయి. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవన్నీ కూడా పన్నెండవ స్థానానికి చేరుకుంటున్నారు. లాభస్థానమందు ఈ మాసంలో అడపాదడపా కొన్ని కొన్ని సందర్భాల్లో శుక్రుడు ఉన్నారు, కొన్ని కొన్నిసార్లు బుధుడు ఉన్నారు. అదేం పెద్ద ప్రయోజనకరమైనటువంటి గ్రహస్థితి కాదు. తృతీయమందు రాహు యోగించరు, ఇది ప్రధానమైనటువంటి విషయం. తృతీయ రాహు యోగించరు. అర్ధాష్టమ శని అంటే ఇందులో బలమైన గ్రహాలు ఏమున్నాయి? పదహారవ తారీఖు వరకు లాభస్థానంలో రవి ఉన్నంత వరకు నవంబర్ పదహారు వరకు రవి యోగిస్తారు. నవంబర్ పదహారు తర్వాత యోగించే గ్రహం ఏముంది? ఏమీ లేదు. ఒక చంద్రుడి యొక్క బలం మీద, లేకపోతే ఏ బుధుడినో శుక్రుడినో పట్టుకుని ముందుకెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ గ్రహస్థితిని పట్టుకోండి. ఎందుకంటే మీరు ఏమిటి, ఎందుకు మాకు ఇలా నెగిటివ్గా ఉన్నది, ఏది కూడా జీవితంలో ముందుకు సాగట్లేదు, వచ్చినట్టే వచ్చే ఆనందం అంతా కూడా వెళ్ళిపోతూ ఉన్నది, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఈ గ్రహస్థితి. ఈ గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి ఫలితాలని ఇవ్వడం లేదు, ఆశాజనకమైనటువంటి ఫలితాలని ఇవ్వడం లేదు. అందుకనే ఒక పుషింగ్ దొరుకుతుంది. ఈ పని మొదలు పెట్టాలి అని చాలా ఉత్సుకతతోటి ప్రారంభం చేస్తారు. ఆ ఉన్నటువంటి ఉత్సాహం మధ్యలోకి వెళ్ళేటప్పుడు ఉండదు. ఆ గ్రహస్థితి అంతవరకే దాన్ని లైట్నింగ్ చేస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అంతర్లీనంగా ఉంటాయి. కాబట్టి ధనురాశి వారు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. తృతీయంలో రాహు ఎంత చెడు చేస్తాడంటే భయాన్ని కలగజేస్తాడు. ఏదైనా ఒక పని చేయడం ద్వారా దానిలో వచ్చినటువంటి నష్టాన్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటాడు రాహు. నువ్వు గతంలో ఇలా చేసావు, ఇలా పాడైపోయింది, గతంలో ఇలా చేసావు, ఇలా పాడైపోయింది, అదే గుర్తు చేస్తాడు తప్పితే దీని తర్వాత ఇలా చేశారు, వాళ్ళు సక్సెస్ అయ్యారు అనేటువంటి మాటను పైకి రానివ్వడు. ఎంతసేపు నెగిటివిటీని గుర్తు చేస్తూ ఉంటాడు, భయాన్ని పెంపొందిస్తూ ఉంటాడు. ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తూ ఉంటుంది. అమ్మో ఏమిటి గతంలో ఉండేటువంటి విషయాలు, గతం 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 అని పాత విషయాలను ఎక్కువ గుర్తు చేస్తూ ఉంటుంది గ్రహస్థితి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లోపిస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ ఎంత మోటివేషన్ తెచ్చుకుని ముందుకు వెళదామన్నా చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు ఏదో ఒకటి డిమోటివేట్ చేస్తాయి. ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఒక మనిషి ఎంతకాలం ముందుకు సాగగలుగుతాడు? ఇది గ్రహస్థితి లోపము. ప్రత్యేకించి ఇందులో దశలు బాగుండేటువంటి వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు చూడండి, మనం వెళ్తూ వెళ్తూ ఉన్న పడవకి కన్న ఉన్న హై స్పీడ్ ఇంజన్తో పెట్టుకుని సపక్మని లాగేసి వెళ్ళిపోతాడు ఆ పక్కకి. తెడ్డు పడవ ఉన్నవాడు, దశలు బాగా లేని వాడి పరిస్థితి అది. కాబట్టి ఇందులో మెయిన్ జాతకంలో దశ కీలకము, చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఆరాధన చాలా మంచిది, విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చాలా మంచిది. ఆ ఆరాధన చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.